దేవుని యందు నమ్మిక నేను ఉంచాను కాబట్టి నేను భయపడను. ఇది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎవరి యందు నమ్మిక ఉంచాము? దేవుని యందు నమ్మిక ఉంచాం కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎవరికి భయపడరు? దేవుడు అక్కడ ఉన్నాడు. ఇంకా భూమి మీద ఎవరున్నారు ఆయనతో పాటుగా? చాలామంది శత్రువులు ఉన్నారు. ఎవరికి భయపడ్డండి? శత్రువులకు నేను భయపడను. మన శత్రువులకు భయపడకూడదండి. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. కాబట్టి ఆయన వాక్యమును కీర్తించేదను. ఆయన వాక్యం ఎవరు? ఆయన అంటే ఎవరు? యోహాను సువార్త మొట్టమొదటి అధ్యాయము మొట్టమొదటి వాక్యము. ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని వద్ద ఉన్నాడు. ఎక్కడున్నాడండి? ఆది అందైనా దేవుని వద్ద ఉన్నాడు. వాక్యమే ఎవరై ఉన్నారు? దేవుడై ఉండెను. ఆయన వాక్యమును కీర్తించేదును. ఆ వాక్యం ఎవరండి? ఎవరు? కృపాసత్య సంపూర్ణుడైన మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు. ఆయన ఎక్కడున్నాడు? ఆది యందు వాక్యమై ఉండి తండ్రి కుడి పార్శ్వమును కూర్చున్నాడు. కాబట్టి ఆయన వాక్యాన్ని నేను కీర్తిస్తాను అని దావీదు చెప్తున్నాడు. ఎవరిని కీర్తిస్తాడు? కుమారుడైన యేసు ప్రభువుని నేను కీర్తిస్తాను. ఇప్పుడు మనం ఎవరిని బట్టి ఎవరికి భయపడకూడదండి? దేవునిని బట్టి కృపాసత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువుని కీర్తించి ఆయన కుమారుని యందు నమ్మిక ఉంచి మనుషులకు మనం భయపడకూడదు. ఇది వాక్యం చెప్పే మాట, అంతే కదండి. దావీదేమన్నాడు? నేను ఎవరికి కూడా భయపడను. భయపడే సందర్భాలు చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాల్లో భయపడతాం, కొన్ని విషయాల్లో భయపడం. భయం కూడా రెండు రకాలుగా ఉంది. ఒకటి, మొట్టమొదటి భయం ఏంటంటే మనిషి పాపము చేసిన తర్వాత భయపడతాడు. రెండో భయం ఏంటంటే దేవుణ్ణి చూసిన తర్వాత భయపడతారు. రెండు రకాలుగా భయాలు ఉన్నాయి. ఆది అందు ఆదాము ఏదెను తోటలో మొట్టమొదటిగా మరి నిర్మించబడిన నరుడు తన భార్యతో తిరుగుతుంటే దేవుడు ఏమన్నాడు? ఇదిగో ఈ తోటలో ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ జీవవృక్ష ఫలాన్ని నువ్వు తినొద్దు అని దేవుడు ఆజ్ఞాపించాడు. ఇప్పుడు అవ్వమ్మ ఏం చేసిందంటే అక్కడ తోటకాడికి వెళ్ళి ఆ పండ్లు చూసిన వెంటనే చాలా రమ్యమైనదిగా అందంగా కనిపించింది, చాలా సౌందర్యంగా ఉంది. అది మనసులో ఒక రకమైన కోరిక పుట్టించింది, దాన్ని తినాలి, దాంట్లో ఉన్న రుచిని దాని మాధుర్యాన్ని ఆస్వాదించాలనుకుంది. కాబట్టి తన భర్త చెప్పకుండా వెళ్ళి ఆ ఫలాన్ని తెచ్చుకుని తిన్నప్పుడు ఆ వారిద్దరు కూడా పాపము చేశారు. ఆజ్ఞాతిక్రమమే పాపం. దేవుడేమన్నాడు? ఈ ఫలాన్ని మీరు తినొద్దు అన్నాడు. తినొద్దు అంటే ఏమిటి? దాని జోలికి పోవద్దు అని. దేవుడు ఆజ్ఞాపిస్తే వాళ్ళు ఏం చేశారు? ఆజ్ఞను ఉల్లంఘించి వెళ్ళి ఆ ఫలాన్ని తెచ్చుకు తిని పాపం చేశారు. ఆజ్ఞాతిక్రమమే పాపం. దేవుడు చేయొద్దన్న పని చేయటమే పాపము. దేవునికి స్తోత్రం. ఈ పాపం అనేది ఎప్పుడు బయలుపరచబడ్డదంటే ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత పాపం ఏమిటో మనకు తెలియజేయబడ్డది. అంతకుముందు పాపం అంటే ఎవరికి తెలియదు. ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత నువ్వు ఇది చేయొద్దన్నారు కదా దేవుడు, ఇది పని చేశావు కాబట్టి ఇది పాపం అని ధర్మశాస్త్రం మనకు చూపిస్తూ ఉంది. ఇదిగో దీంట్లో రాయబడింది, ఇది చూడు అని. అప్పటికైనా మనకు పాపం అంటే ఏమిటో తెలియదు. అంతకుముందు ఎలాగండి? బోలి పాపము చేస్తున్నట్లుగా రాయబడ్డది. బోలి పాపం అంటే తెలిసి తెలియని పాపము కాబట్టి దేవుడు మనల్ని క్షమిస్తాడు. అంతకుముందు ఎప్పుడు రక్షణ పొందక మునుపు, దేవునిని ఎరగక మునుపు మనము దేవుని సన్నిధికి వచ్చి పాపములు ఒప్పుకుని ఆయన సన్నిధానంలో నా తప్పులు క్షమించు అని అడిగినప్పుడు తెలిసి తెలియని ఆ పాపములు ఏవైతే ఉన్నాయో ఆ పాపములు క్షమిస్తాడు. క్షమించిన తర్వాత రక్షణ పొంది దేవుని సన్నిధానంలో కొనసాగుతున్నప్పుడు ఆయనను బట్టి ఆయన వాక్యమును కీర్తించి దేవుని యందు నమ్మికించిన వాడు ఎవ్వడు కూడా భయపడ్డండి. దేవునికి స్తోత్రం. మనం ఎవరి యందు నమ్మిక ఉంచుతున్నాం? మనుషుల యందున దేవుని యందా? ఎవరి యందు నమ్మిక ఉంచుతున్నామండి? ఎవరి యందు నమ్మిక? మనుషుల యందు నమ్మిక ఉంచకూడదు. మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను నమ్ముకునుట మేలు. రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలంట. దేవునికి స్తోత్రములు. హల్లెలూయా. ఎవరిని ఆశ్రయించాలా మనము? రాజులను కాదండి, మనుషులను కాదండి, దేవునిని ఆశ్రయించాలి. దేవుని నమ్మటం నేర్చుకోవాలి. ఎందుకంటే మన దేవుడు నమ్మదగిన వాడు. మన బ్రతుకులు మార్చటానికి ఆయన సిద్ధమైన వాడు. మన బ్రతుకుల్లో ఆశీర్వాదాన్ని కుమ్మరించే దేవుని బట్టి మనము నమ్మిక ఆయన యందు ఉంచాలి. మన బ్రతుకులు మారాలంటే దేవుని యందు నమ్మిక ఉంచాలి. మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. భూమి మీద బ్రతికున్నంత కాలములో దేవుడికి భయపడాలి. ఆదాము అవ్వలు చేసిన పాపాన్ని బట్టి దేవుడు ప్రతిరోజు చల్లపూట ఆ ఏదెను వనంలో తిరిగేవాడు. ప్రతిరోజు కూడా ఆదాము అవ్వలతో దేవుడు మాట్లాడేవాడు. ప్రతిరోజు ఆదాము అవ్వలు దేవునితో సంభాషించేవారు. అంటే ఒక తండ్రి పిల్లల మాదిరిగా ప్రతిరోజు కూడా ఆదాము అవ్వ దేవునితో తిరుగుతూ చల్లపూట ఆయనతో ఆనందించేవారు. ఆ పాపం చేసిన తర్వాత మరి ఆదాము దగ్గరికి దేవుడు చల్లపూట అంటే చల్లపూట అంటే సమయము నాలుగు గంటల సమయంలో ఆయన వారి మధ్యకు దిగి వచ్చినప్పుడు ఆదాము కనిపించలేదట అండి. ఆదాము ఎక్కడో ఉన్నాడు. ఆదాము ఎక్కడికి పోయాడు ఎవరికీ తెలియదు. దేవుడికి చూస్తాడు, ఎక్కడ ఉన్నాడు? ఆదామా ఆదామా అని పిలుస్తుంటే ఆదాము మనసులో భయం కలుగుతుందంట. ఇదే భయము? పాపము చేసిన తర్వాత కలిగే భయము. దేవునికి స్తోత్రం. ఈ పరుగు పరుగును వెళ్ళి వీళ్ళు ఏం చేశారంటే అంజూరపు ఆకులతో కట్ట కచ్చటాలు కట్టుకుని వారు కట్టుకుని భార్య భర్తలిద్దరు కూడా వారు ఏం చేశారు, ఒక చెట్లు పక్కకి వెళ్ళి దాక్కున్నారు. దేవుడు ఆదాము ఆదాము అని పిలుస్తుంటే, ఇదిగో నేను ఇక్కడ ఉన్నాను, ఇదిగో మేము నేను దిగంబరిని గనక, దిగంబరిగా ఉన్నాను గనక నేను నీకు భయపడుతున్నాను అన్నాడు. దిగంబరి అంటే వస్త్రములు లేకుండా. ఆది యందు ఆదాము అవ్వలు చంటి పిల్లలను పోలి ఉన్నారు. చంటి పిల్లలను చూస్తే బట్టలు వేసుకోకపోయినా అందంగా ఉన్నాడు అనుకుంటాం.
అవునా కదండి? సంతోషిస్తాం. వాళ్ళ అల్లరి చేష్టలు చూసి మనం చాలా ఆనందపడుతుంటాం. కానీ దేవుడు కూడా అదే విధంగా ఆదామవ్వలు చూసి అదే విధంగా సంతోషించేవాడు, ఆనందించేవాడు. ఎప్పుడైతే వారు పాపం చేశారో వారు దిగంబరులని తెలిసింది, వారు పాపం చేశారని దేవుడికి తెలిసింది కదా. నువ్వు ఎక్కడున్నావు అని అడిగితే దిగంబరిగా ఉంటేనే కనుక భయపడి దాక్కున్నాను అని ఆదాము దేవుడితో చెప్తున్నాడు. భయపడి దాక్కు. ఎవరికి భయపడ్డాడండి? ఎవరికి భయపడ్డాడు? దిగంబరిగా ఉన్నాడు. ఎవరికి భయపడ్డాడండి? దేవునికి భయపడ్డాడు. ఎవరికి భయపడ్డాడు? దేవుడు. ఏం చేశాడు ఇతను భయపడటానికి? దేవుడు చేయొద్దన్న పాపము చేస్తాడు కనుక ఇతను ఎక్కడ దాక్కున్నాడండి? ఆ చెట్ల పక్కన దిగంబరిగా ఉండి భయపడ్డాడట. దేవునికి భయపడ్డాడు. ఇది ఒక రకమైన భయము. తప్పు చేస్తున్నప్పుడు, పాపం చేస్తున్నప్పుడు, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నప్పుడు, దేవుని మాట విన్నప్పుడు, పాపములో పడినప్పుడు దేవుడు నన్ను కొడతాడో తిడతాడో భయము చేత దాక్కుని ఈ భయం. కొంతమందిలో ఒక రకమైన భయం ఉంటుంది, దేవుని చూడగా ప్రేమపూర్వకమైన భయం. ఏశావు యాకోబులు ఇద్దరు కూడా, వీళ్ళిద్దరు కూడా మరి ఆశీర్వాదాల నిమిత్తము దెబ్బలాడుకున్నారు. ఈ ఆశీర్వాదాలు ఎలాగంటే పూర్వకాలంలో మరి తండ్రి ఆశీర్వదిస్తే, ఏదైనా తిని ఆశీర్వదిస్తే వాడు ఆశీర్వదించబడతాడు. తండ్రి నోట అంటే ఏది పలికితే అది జరుగుతుంది. ఈ రోజున పాపాత్ములు చాలా ఉన్నారు, పలికితే అవి ఏమీ జరగవు. కానీ ఒకానొకప్పుడు తండ్రి పలికితే జరిగేవి. ఎందుకంటే వారు దైవభక్తి కలిగిన వారు. ఉదయాన్నే లేచి ప్రార్థన చేయటం వారు అలవాటు. దేవునికి భయపడి ప్రార్థించి అలవాటు కలిగినటువంటి వారు. దేవుడు ఉన్నాడని భయం కలిగి యథార్థంగా జీవించేటువంటి వారు. ఆకాశం ముందు దేవుడు ఒకడున్నాడని యథార్థంగా భయపడి దేవునికి వణికేటువంటి వారు భూమి మీద చాలా మంది ఉన్నారు. ఆ రోజున పెద్దలు ఈ విధంగా ప్రార్థన చేస్తారు, భయభక్తులు కలిగి ఉండేటువంటి వారు. వారి నోటంటే ఏదంటే జరిగేది. తన చిన్న కొడుకుని కాదు పెద్ద కొడుకుని ఆశీర్వదించాలని అని అనుకున్నప్పుడు పెద్ద కొడుకు మరి వేటకెళ్ళినప్పుడు చిన్న కొడుకు దొంగతనంగా వెళ్ళి ఆశీర్వాదాలు తన తండ్రి దగ్గర పొందుకున్నప్పుడు తన అన్నగారు అతను తరుముతుంటే అతను పదనరామ్ అనే గ్రామం వెళ్ళిపోవాలని, ఎక్కడ సిరియా దేశము, తూర్పు దేశము, తూర్పు దేశంలో ఉన్నటువంటి తన మామగారి దగ్గరికి వెళ్ళిపోవాలని బయలుదేరి వెళ్తూ ఉన్నట్టు. చీకటి పడిపోయింది, సాయంత్రం అయింది. ఒక ప్రాంతానికి వచ్చాడు. ఆ ప్రాంతం అంతా కూడా చాలా భయంకరంగా ఉంది. అక్కడ రాత్రి పండుకున్నాడు. ఒక రాయి ఒకటి తీసుకుని తల కింద పెట్టుకున్నాడు. దేవదూతలు ఎక్కుతున్నారు, దిగుతున్నప్పుడు ఆకాశపు కొనపైన, ఆ నుచ్చిన కొనపైన ఒక వృద్ధుల్లాంటి దేవాతి దేవుడు పైకి రండి అని పిలుస్తున్నప్పుడు ఆయన మెలకు వచ్చి అనుకోండి, ఇదంతా కూడా దేవుని మందిరమే, ఇంకొకటే కాదు, ఇది దేవుని గవినియే, ఇది భయంకరమైన స్థలము అని దేవుడికి భయపడ్డాడట యాకోబు. అది ప్రేమపూర్వకమైన భయము. ఇంకొక భయం ఏంటంటే పాపము చేసిన తర్వాత భయపడే భయం. పాపం చేసిన తర్వాత భయపడే భయం ఎలా ఉంటుందంటే అనుక్షణం మనల్ని చంపుతుంది, అనుక్షణం మనశ్శాంతి ఉంచదు. మనం రేపు నేను ఎలా బ్రతకాలో అనే భయం ఉండేది.
కొంతమందికి రోగాలు వచ్చినాయి అనుకోండి, ఈ రోగం ఎలా పోతుందో అని భయం ఉండేది, అవును కదా? ఎంతమంది భయపడ్డారు నేను ఎలా బ్రతకాలో అని భయపడినట్టు వారు ఎంతమంది చేతులు ఎత్తండి? దేవునికి స్తోత్రం. ఒకనొక సందర్భంలో మేము అనుకున్నాం, మేము ఎలా బ్రతకాలో అనుకున్నాం. నా భార్య అడిగింది, ఎలా బ్రతకాలి అంది. ఎలా బ్రతకాలి, ఎలా చేయాలి, ఎలా జీవితాన్ని మన జీవితాన్ని ఎలా కొనసాగించాలి, మన చేతులు ఏమీ లేదే అన్నాను. నేను ఆకాశంతో రెండు చేతులు ఎత్తి చూపించాను. ఆకాశంలో దేవుడు ఉన్నాడు, ఆయనే బ్రతికిస్తాడు. ఈ రోజు వరకు కూడా మా బియ్యం కుండలో మా ఎప్పుడు కూడా బియ్యం తరిగిపోవు. దేవునికి స్తోత్రం. మా నూనె బుడ్డే ఆరిపోదు. అది ఎప్పుడు సర్వసమృద్ధిగా ఉంటుంది. సర్వసమృద్ధిగా మమ్మల్ని పోషిస్తాడు. ఎప్పుడు కూడా ఆకలితో దేవుడు మమ్మల్ని పట్టుకోబెట్టలేదు. ఎందుకంటే రేపు ఎలా బ్రతకాలో అని అన్నప్పుడు నేను దేవుని మీద ఆనుకున్నాను కాబట్టి, దేవుని తట్టు చూశాను కాబట్టి, మనం బ్రతికించేవాడు దేవుడు కనుక మనం దేవుణ్ణి నమ్మాలి, మనుషుల్ని కాదు. రేపు అన్నం పెడతారని మనం మనుషుల మీద ఆధారపడకూడదు. రేపొద్దున్న మనకు డబ్బు ఇస్తారని మనుషుల మీద ఆధారపడకూడదు. మనం ఆధారపడేది దేవుని మీద ఆధారపడాలి. మనుషులను ఆశ్రయించుట కంటే, రాజులను ఆశ్రయించుట కంటే, మనుషులను నమ్ముట కంటే యెహోవాను నమ్ముట ఆశ్రయించుట ఎంతో మేలు. నమ్మిన వాడిని మోసం చేస్తారండి దేవుడు మనల్ని? నమ్మిన వారిని మోసం చేసే దేవుడు అని మన దేవుడు? ఎవరైనా ఎవరైనా నిన్ను పట్టుకుని ఎత్తుకుని ముద్దాడి సంక పెట్టుకుని ముదిము వచ్చే వరకే నిన్ను లాలించి పాలించి ప్రతి అక్రతలోనూ నిన్ను బలపరిచే దేవుడు, ప్రతి అక్రత తీర్చే దేవుడు మన దేవుడు. మనం వదిలిపెట్టడు. మనం వదిలిపెట్టామా ఆయన మనల్ని వదిలిపెడతాడు. మనం ఆయనని ఎంత మాత్రము వదిలిపెట్టాడు.